Welcome to our channel my school. ఈరోజు ఇంటర్ సెకండ్ ఇయర్ బాటనీ మొక్కల్లో నీటి రవాణాకు సంబంధించి రిమైనింగ్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, వృక్ష కణాలు కాకుండా ఏ ఇతర జీవులు కణకవచాన్ని కలిగి ఉంటాయి? కణకవచం అనేది వృక్ష కణాల్లో మాత్రమే ఉంటుంది, జంతు కణాల్లో ఉండదు. అయితే వృక్ష కణాలు కాకుండా ఇంకా ఏ ఇతర జీవుల్లో కణకవచం ఉంటుంది? ఆన్సర్ వచ్చేసి బ్యాక్టీరియా. బ్యాక్టీరియాలలో కూడా కణకవచం ఉంటుంది. కాకపోతే బ్యాక్టీరియా కణకవచ నిర్మాణం, వృక్ష కణాల కణకవచ నిర్మాణం వేరుగా ఉంటుంది. సెకండ్ వన్, నిపానం అనగానేమి? నిపానం అంటే కొల్లాయిడ్ల వంటి ఘన పదార్థాలు నీటిని అధిశోషించుకొని విస్తారంగా ఘనపరిమాణంలో వృద్ధి చెందే ప్రత్యేకమైన విస్తరణను నిపానం అంటారు. మనం విత్తనాలను నీటిలో నానబోసినప్పుడు అవి నీటిని పీల్చుకొని ఉబ్బుతాయి కదా, ఆ ప్రక్రియను నిపానం అంటారు. నిపానంకు ఉదాహరణలు వచ్చేసి విత్తనాలు నీటిని పీల్చుకోవడం, పొడిగా ఉన్న కొయ్యలు నీటిని పీల్చుకోవడం, ఇవన్నీ నిపానంకు ఉదాహరణలు. ఆది మానవుడు కొండలను బండరాలను చీల్చడానికి ఈ నిపాన చర్య ద్వారా ఏర్పడే నిపాన పీడనాన్ని ఉపయోగించాడు. నిపానం వల్ల ఏర్పడే పీడనం వల్లనే విత్తనాలు మొలకెత్తడానికి, అదేవిధంగా మొలకలు భూమిని చీల్చుకొని బయటకు రావడానికి, అవి స్థిరపడడానికి వీలవుతుంది. అధిక నిపాన సామర్థ్యం ఉండే పదార్థాలు ఏవి? ప్రోటీన్లు. ప్రోటీన్లకి అధిక నిపాన సామర్థ్యం ఉంటుంది. అంటే ప్రోటీన్లను కలిగి ఉన్నటువంటి విత్తనాలు అధిక నిపాన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అదే కార్బోహైడ్రేట్లు అయితే తక్కువ నిపాన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, నీటిలో ఉంచినప్పుడు బఠానీ గింజలు గోధుమ ధాన్యం కంటే ఎక్కువగా ఉబ్బుతాయి ఎందుకు? ఇక్కడ చూడండి, బఠానీ గింజలు గోధుమ ధాన్యం కంటే ఎక్కువగా ఉబ్బుతాయి ఎందుకు అంటే బఠానీ గింజలలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, గోధుమ ధాన్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ నిపాన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కాబట్టి బఠానీలలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా ఉబ్బడం జరుగుతుంది. గోధుమ ధాన్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిలో నిపానం తక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగా ఉబ్బుతాయి. నిపానం ఒక విసరణ చర్య. నిపానం అనేది ఒక విసరణ చర్య. విసరణ అంటే ఎక్కువ గాఢత నుంచి తక్కువ గాఢతకు పదార్థాల రవాణాన్ని విసరణ అంటాం. నెక్స్ట్ వన్, నీరు ఖనిజాలు ఆహారం నీరు ఖనిజాలు ఆహారం సాధారణంగా ఎలా ప్రయాణిస్తాయి? సమూహ లేదా స్థూల ప్రవాహ పద్ధతిలో ప్రయాణిస్తాయి. నీరు, ఖనిజాలు, ఆహారం సమూహ పద్ధతి లేదా స్థూల ప్రవాహ పద్ధతిలో ప్రయాణిస్తాయి. స్థూల ప్రవాహ పద్ధతి అనగానేమి? స్థూల ప్రవాహ పద్ధతి అంటే ద్రావణంలో కరిగిన లేదా అవలంబితంగా ఉన్నటువంటి పదార్థాలు ఒక నదీ ప్రవాహం మాదిరిగా సమవేగంతో కొట్టుకొని పోతూ ఉండడాన్ని స్థూల ప్రవాహ పద్ధతి అంటారు.
తోటలలో ఉపయోగించే నీటి గొట్టంలో నీటి ప్రవాహం. బోర్ నుంచి వచ్చేటటువంటి నీటి గొట్టం ఉంటుంది కదా వాటరు, దాంట్లో ఉండేటటువంటి నీటి ప్రవాహం ఏదంటే స్థూల ప్రవాహం. వాటర్ అంతా ఒకేసారి వచ్చేస్తుంది కాబట్టి అది స్థూల ప్రవాహం. ఇక్కడ ఉండేది ధనాత్మక జలస్థితిక పీడనం. వాటర్ అనేది బోర్లో నుంచి బయటకు వస్తుంది కాబట్టి ఇక్కడ ధనాత్మక జలస్థితిక పీడనం ఉంటుంది. నెక్స్ట్, నోటితో పీల్చడానికి ఉపయోగించే స్ట్రాలో నీటి ప్రవాహం. స్ట్రాలో కూడా చూడండి, స్ట్రా ద్వారా మనం వాటర్ని లేదా ద్రవాలను పీల్చినప్పుడు అవి నోట్లోకి వెనుకకు వస్తాయి. ఇది ఇక్కడ కూడా జరిగేది స్థూల ప్రవాహమే. కాకపోతే ఇక్కడ ఏముంటుంది? రుణాత్మక జలస్థితిక పీడనం ఉంటుంది. ఆ ద్రవం ఏం చేస్తుంది? వ్యతిరేక దిశలో వస్తుంది కాబట్టి రుణాత్మక జలస్థితిక పీడనం. స్థానాంతరణ. స్థానాంతరణ అంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన ప్రీవియస్ వీడియోలో వచ్చింది. నాళికా పుంజాలు లేదా ప్రసన్న కణజాలం ద్వారా జరిగేటటువంటి స్థూల ప్రవాహాన్ని స్థానాంతరణ అంటారు. నెక్స్ట్ వన్, ఒక అణువు విసరణ పద్ధతిలో దాదాపు 50 మైక్రోమీటర్ల పరిమాణం ఉన్నటువంటి ఒక కణం నుంచి ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుంది? సుమారు 2.5 సెకండ్ల సమయం పడుతుంది. మూలకేశాలు నీరు ఖనిజాలను ఏ పద్ధతిలో పీల్చుకుంటాయి? వేరు యొక్క చివరి భాగంలో ఉండేటటువంటి నిర్మాణాలని మూలకేశాలు అంటాం కదా. ఈ మూలకేశాలు అనేవి ఇక్కడ గమనించండి, మూలకేశాలు నీటిని ఖనిజాలను ఏ పద్ధతిలో పీల్చుకుంటాయి అంటే విసరణ. మూలకేశాలు నీటిని ఖనిజాలను ఏ పద్ధతిలో పీల్చుకుంటాయి అంటే విసరణ. తర్వాత ఇక్కడ మూలకేశం లోపలికి వచ్చిన తర్వాత నీరు వేరు పొరలకు ఎలా చేరుతుంది? మూలకేశాలలోనికేమో విసరణ పద్ధతిలో వస్తుంది. మూలకేశంలోనికి ప్రవేశించిన తర్వాత నీరు వేరు పొరలకు ఎలా చేరుతుంది? వేరు పొరలకి రెండు విభిన్న పద్ధతుల ద్వారా చేరుతుంది. అవి అపోప్లాస్ట్, సింప్లాస్ట్. అపోప్లాస్ట్, సింప్లాస్ట్ అనే రెండు భిన్న విధానాల ద్వారా వేరు పొరల్లోనికి నీరు చేరుతుంది. అపోప్లాస్ట్ అంటే ఏంటి? అపోప్లాస్ట్ అంటే పక్క పక్కన ఉన్న కణకవచాలు అవిచ్ఛిన్నంగా ఏర్పడి ఉన్న స్థితిని అపోప్లాస్ట్ అంటారు. వేరు అంతఃచర్మంలో ఉండేటటువంటి కాస్పియన్ బద్దీలు తప్ప మిగిలిన అన్ని భాగాలన్నీ అపోప్లాస్ట్ వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఒక కాస్పియన్ బద్దీలో తప్ప మిగతా అన్నిట్లలో అపోప్లాస్ట్ వ్యవస్థ ఉంటుంది. ఈ అపోప్లాస్ట్ చలనం అనేది కేవలం కణాంతర అవకాశాలు కణకవచాల ద్వారా మాత్రమే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఏం చెప్పినా వేరు పొరల్లోనికి నీరు వచ్చిన తర్వాత కదా, మూలకేశాల్లోనికి నీరు వచ్చిన తర్వాత వేరు పొరల్లోకి ఎలా పోతుందంటే మూలకేశాల్లోకి వచ్చిన తర్వాత కణాలు ఉంటాయి కదా, ఆ కణాలకు ఏముంటుంది? కణ కవచం ఉంటుంది ఫస్ట్, తర్వాత కణత్వచం ఉంటుంది. అయితే ఇప్పుడు కణత్వచం ద్వారా నీరు వెళ్ళదు, ఓన్లీ కణ కవచాన్ని దాటి నీరు వెళ్తుంది. తర్వాత ఒక కణానికి ఇంకో కణానికి మధ్యలో ఉండే ప్రదేశాన్ని కణాంతర అవకాశం అంటాం. ఆ కణాల మధ్య ఉండే కణాంతర అవకాశాల్లోనికి కణ కవచాలను దాటి మాత్రమే నీరు వెళ్తుంది అపోప్లాస్ట్ విధానంలో. కణత్వచాన్ని దాటదు. కణత్వచం మీన్స్ ప్లాస్మా మెంబ్రేన్. ఇక్కడ ప్లాస్మా మెంబ్రేన్ దాకా వాటర్ వెళ్ళదు, ఓన్లీ కణ కవచాన్ని దాటుకొని వెళ్తుంది. అదేవిధంగా కణానికి కణానికి మధ్య ఉండే కణాంతర అవకాశంలోకి వాటర్ అపోప్లాస్ట్ సిస్టమ్ ద్వారా వెళ్తుంది. నెక్స్ట్ వన్, అపోప్లాస్ట్ నీటి ప్రవాహం ఎలా జరుగుతుంది? అపోప్లాస్ట్ నీటి ప్రవాహం అనేది సంసంజన అసంజన ధర్మాల వల్ల జరుగుతుంది. సింప్లాస్ట్ అంటే ఏంటి? సింప్లాస్ట్ అంటే మొక్క దేహంలో కణానికి కణానికి మధ్య ఏర్పడినటువంటి ప్రోటోప్లాస్ట్ అంతర్జాల వ్యవస్థని సింప్లాస్ట్ అంటాం. ఇక్కడ చూడండి, ఒక కణానికి ఇంకో కణానికి మధ్య ఉండే అనుసంధానాన్ని ఏమంటారు? కణానికి ఇంకో కణానికి ఉండేటటువంటి కనెక్షన్స్ ని కణద్రవ్య బంధాలు అంటాం లేదా ప్లాస్మా డెస్మటాలు అని పిలుస్తాం. సింప్లాస్ట్ విధానంలో నీరు కణత్వచాన్ని దాటవలసి ఉంటుంది. ఇక్కడ సింప్లాస్ట్, ఇంతకుముందు అపోప్లాస్ట్ లో కణం నీరు ఎక్కడికి వచ్చింది? కణ కవచాన్ని దాటుకొని వచ్చింది, కానీ ప్లాస్మా మెంబ్రెయిన్ దాటలేదు ఇంకా. ఇప్పుడు సింప్లాస్ట్ వ్యవస్థలో నీరు కణత్వచాన్ని దాటుకొని కణం లోపలికి పోతుంది. కణ ద్రవ్యం ద్వారా నీరు అనేది ప్రయాణిస్తుంది. వేర్లో నీరు ఏ పద్ధతిలో చలిస్తుంది? వేరులో నీరు అనేది అపోప్లాస్ట్ పద్ధతిలో చలిస్తుంది. ఇక్కడ కాస్పేరియన్ బద్దీలు నీటికి అపారగమ్యతను చూపించడానికి కారణం. ఇక్కడ అపారగమ్యత ఉంది, అపారగమ్యత. కాస్పేరియన్ బద్దీలు అపారగమ్యతను ఎందుకు చూపిస్తాయి అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, కాస్పేరియన్ బద్దీలు తప్ప మిగతా అన్ని అపోప్లాస్ట్ వ్యవస్థను ఏర్పరుస్తాయని. ఎందుకు మరి కాస్పేరియన్ బద్దీలు అపారగమ్యతను చూపిస్తాయి అంటే ఇక్కడ కాస్పేరియన్ బద్దీల యొక్క కనకవచాలు సూబరిన్తో ఏర్పడి ఉండడం వల్ల ఇవి మాత్రం నీటికి అపారగమ్యతని చూపిస్తాయి. మైకోరైజా లేదా శిలీంద్ర మూలం అనగానేమి? శిలీంధ్రాలు వేరు వ్యవస్థతో కలిసి ఏర్పడినటువంటి సహజీవన సాంగత్యాన్ని శిలీంద్ర మూలం అంటాం. ఇక్కడ సహజీవనం అంటే ఏంటిది? రెండు వేరు వేరు రకాల జీవులు కలిసిపోయి జీవించడాన్ని సహజీవనం అంటాం. సహజీవన వ్యవస్థలో రెండు జీవులకి బెనిఫిట్ ఉంటుంది, రెండిటికి లాభం ఉండే విధంగా రెండు జీవులు కలిసి ఉంటే దాన్ని సహజీవనం అంటాం. ఇక్కడ శిలీంద్రము మరియు వేరు వ్యవస్థ కూడా కలిసి జీవిస్తే దీన్ని మైకోరైజా లేదా శిలీంద్ర మూలం అంటాం. దీంట్లో శిలీంద్రమేమో వేరుకు నీటిని ఖనిజాలను అందిస్తుంది, వేరేమో శిలీంద్రానికి చక్కెరలు మరియు నత్రజని సంయోగికాలను అందిస్తుంది. ఇలా రెండు ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ కలిసి జీవిస్తాయి కాబట్టి దీన్ని సహజీవనం అంటాం. ఈ సహజీవనాన్ని మైకోరైజా లేదా శిలీంద్ర మూలం అని పిలుస్తాం. కొన్ని మొక్కల శిలీంద్ర మూలాలు అయితే అవికల్ప సంబంధాన్ని కలిగి ఉంటుంది. అవికల్ప అంటే ఇంకా అవి లేకుంటే బ్రతకలేనంత. ఇక్కడ చూడండి, ఉదాహరణకు ఫైనాన్స్ విత్తనాలు కనుక తీసుకున్నట్టయితే శిలీంద్ర మూలాలు లేనిది అవి మొలకెత్తలేవు, స్థిరపడలేవు. నెక్స్ట్ దారుకణాలు, దారునాళాలు అనేవి అపోప్లాస్ట్ వ్యవస్థలోని భాగాలు. ఇవి నిర్జీవ వాహకాలు. దారుకణాలు, దారునాళాలు అనేవి అపోప్లాస్ట్లోని భాగాలు ప్లస్ నిర్జీవ వాహకాలు. నెక్స్ట్ వన్ వేరు పీడనం అనగా, వేరు పీడనం అంటే దారుకణాల్లో ఉండే నీటి పీడనాన్ని వేరు పీడనం అంటాం.
నెక్స్ట్ వన్, బిందు స్రావం లేదా గటేషన్ అంటే ఏంటి? గటేషన్ అంటే అనేక గుల్మయుత లేదా గడ్డి జాతి మొక్కలలో పత్రాల కొన ఈనెల వద్ద ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి సూక్ష్మ రంధ్రాల నుంచి నీటి బిందువుల రూపంలో వాటర్ అనేది బయటకు వస్తుంది. దీన్ని ఏమంటారు? బిందు స్రావం అంటాం. మనం వింటర్ సీజన్లో చూసినట్టయితే గడ్డిలో నడుస్తున్నప్పుడు మొత్తం తడిగా కనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటంటే గటేషన్. దారు ద్వారా నీరు ఎంత వేగంతో ప్రయాణిస్తుంది? ఆన్సర్ గంటకి 15 మీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. సంసంజన అసంజన బాష్పోత్సేక ఆకర్షణ నమూనా అనగానేమి? పత్రాల్లో బాష్పోత్సేకం జరగడం వల్ల ఏర్పడే ఒక చాలక బలం అనేది మొక్కల్లో నీటిని వాయుగత భాగాలకి లాగుతుంది. దీన్ని బాష్పోత్సేక ఆకర్షణ నమూనా అంటారు. దీన్ని డిక్సన్ అనే శాస్త్రవేత్త 1914లో ప్రతిపాదించాడు. ఎత్తైనటువంటి మొక్క, ఇది వివృత బీజాలకు సంబంధించినటువంటి మొక్క. సిక్వియా సెమీపర్వెన్సిస్ అనేది the tallest plant of the kingdom, plant kingdom. సంసంజనం. సంసంజనం అంటే నీటి అణువుల మధ్య ఉన్న పరస్పర ఆకర్షణని సంసంజనం అంటాం. అసంజనం అంటే ధ్రువ ఉపరితలాలకు నీటి అణువులకు మధ్య ఉండేటటువంటి ఆకర్షణని అసంజనం అంటాం. దారులో కేశనాళికి లాగా పనిచేసే భాగాలేవి? దారు కణాలు, దారునాళాలు. నెక్స్ట్ వన్, బాష్పోత్సేక ఆకర్షణ బలం వల్ల దారులో నీటి స్తంభాన్ని ఎన్ని మీటర్ల ఎత్తుకు తోయడానికి కావాల్సిన పీడనం ఏర్పడుతుంది? 130 మీటర్ల ఎత్తుకు తోయడానికి కావాల్సిన పీడనం ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు అంటే ఏంటి? ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు అంటే పగలు తెరుచుకొని రాత్రి మూసుకునేటటువంటి పత్రరంధ్రాలని ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు అంటారు. పత్రాలు కాదు ఇక్కడ, పత్రరంధ్రాలు. నెక్స్ట్ వన్, స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు. స్కోటో యాక్టివ్ అంటే పగలు మూసుకొని రాత్రి తెరుచుకునే పత్రరంధ్రాలని స్కోటో యాక్టివ్ అంటారు. ఎక్కడ ఉంటాయి అంటే ఎడారి మొక్కలలో ఉంటాయి. ఎడారి మొక్కల్లో పగలు ఉష్ణతాపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి డే టైంలో బాష్పసేకరణ ఆపుకోవడానికి ఆ మొక్కలు ఏం చేస్తాయి? స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు కలిగి ఉంటాయి. ఈ పత్రరంధ్రాలు పగలే మూసుకొని ఉంటే రాత్రి తెరుచుకోవడం జరుగుతుంది. ఇక్కడ పృష్ఠోదర పత్రాలు. పృష్ఠోదర పత్రాలు అంటే ద్విదళ బీజ పత్రాల్లో పత్రరంధ్రాలు అధోతలంపై అధిక సంఖ్యలో ఉంటాయి. పృష్ఠోదర పత్రాన్ని మనం ద్విదళ బీజ పత్రాన్ని చూసినట్టయితే ఆ పత్రం యొక్క అధోతలంలో అంటే క్రింది వైపు అధిక సంఖ్యలో పత్రరంధ్రాలు ఉంటాయి. అదే సమద్విపార్శ్వ పత్రం అంటే ఏకదళ బీజ పత్రంలో చూసినట్టయితే రెండు తలాలపై పత్రరంధ్రాలు దాదాపు సమానంగా ఉంటాయి.
నెక్స్ట్, బాష్పసేకాన్ని ప్రభావితం చేసే కారకాలు ఇవి. బాష్పసేకం అంటే తెలుసు కదా, మొక్కల్లో ఎక్కువగా ఉన్నటువంటి నీరు ఆవిరి రూపంలో పత్రరంధ్రాల ద్వారా బయటికి పోవడాన్ని బాష్పసేకం అంటాం. ఈ బాష్పసేకాన్ని ప్రభావితం చేసే కారకాలు ఉష్ణోగ్రత, సూర్యకాంతి, తేమ, గాలి, అదేవిధంగా పత్రరంధ్రాల సంఖ్య, వితరణ, నీటి స్థాయి, మృత్తికా జల లభ్యత, ఇవన్నీ కూడా బాష్పసేకాన్ని ప్రభావితం చేస్తాయి. ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు తెరుచుకునే మూసుకునే యాంత్రికాన్ని వివరించిన శాస్త్రవేత్త. ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు ఈ యాంత్రికాన్ని వివరించిన శాస్త్రవేత్త వచ్చేసి లెవిట్. ఈయన 1974లో వివరించడం జరిగింది. ఆ సిద్ధాంతాన్ని K+ పంపు సిద్ధాంతం అంటాం. K+ పంపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త లెవిట్ 1974. మొక్కలలో సహజ బాష్పసేక నిరోధకం ABA abscisic ఆమ్లం. మొక్కలలో సహజ బాష్పసేక నిరోధకం అబ్సిసిక్ ఆమ్లం. బాష్పసేకమును ఆవశ్యకమైన అనర్థంగా భావిస్తారు. ఎందుకు? ఎందుకంటే బాష్పసేకం వల్ల మొక్క అధిక నీటిని కోల్పోతుంది. అయినప్పటికీ బాష్పసేకం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల ఆవశ్యకమైన అనర్థంగా భావిస్తారు. C4 మొక్కలు C3 మొక్కల కంటే రెట్టింపు కర్బన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అయినప్పటికీ C4 మొక్కలు C3 మొక్క కోల్పోయే నీటిలో సగం మాత్రమే కోల్పోతాయి. రసభరితమైనటువంటి మొక్కలలో పత్రరంధ్రాలు ఎలా తెరుచుకుంటాయి? ఇంతకుముందు చెప్పిన ఎడారి మొక్కలు కదా, ఎడారి మొక్కలలో రసభరితమైనటువంటి మొక్కల్లో పత్రరంధ్రాలు ఎలా తెరుచుకుంటాయి అంటే రాత్రిపూట రక్షకణాల్లోకి కార్బనిక్ ఆమ్లాలు చేరుతాయి. దానివల్ల నీటి శక్వ ప్రవణత ఏర్పడి అవి స్ఫితం చెందుతాయి. దాంతో పత్రరంధ్రాలు తెరుచుకోవడం జరుగుతుంది. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ టాపిక్స్ మీద వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.